హాయ్, హలో, నమస్తే, welcome to Firoz fb properties Nellore. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక మంచి అందమైన ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసాను మీ ముందుకి. ఇంకెందుకంటే ఆలస్యం, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసేయండి. Nellore పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్ని కూడా ఫుల్ డీటెయిల్స్ ఫుల్ వీడియోతో నేను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మీకు ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. నార్త్ ఫేసింగ్ అట్లాగే ఈస్ట్ ఫేసింగ్ తోటే ఉన్నటువంటి కార్నర్ ప్లాట్ అనమాట. కార్నర్ ప్లాట్లో మీకు ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. టోటల్గా సైట్ అయితే చూద్దామండి. మంచి మెజర్మెంట్లో సైట్ అయితే ఉంటుంది. 15.5 అంకణం సైట్ అండి. టోటల్గా మనకు ఈస్ట్ ఫేసింగ్లో హౌస్ అయితే కన్స్ట్రక్షన్ జరిగింది. 15 అంకణాల పూర్తి కట్టుబడి అయితే ఉంటుందండి. మనం బయట స్టెప్స్ అన్నీ కూడా మీకు వీడియోలో మొత్తం కూడా కవర్ చేస్తున్నాం. నీట్గా వీడియోని ఒకసారి పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా రీజనబుల్ ప్రైస్కి మీకు చాలా మంచి ప్రైస్కి మంచి లొకేషన్లో ప్రాపర్టీ అండి. జస్ట్ మనకు 5 years అవుతుందండి ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి. సొంతగా సైట్ తీసుకొని వాళ్ళు దగ్గరుండి ప్రాపర్టీని అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. బయట ఊరికి షిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతున్నారు కాబట్టి రెంట్కి ఇవ్వడం ఇష్టం లేక ప్రాపర్టీని అయితే సేల్ చేస్తున్నారండి. లోపలైతే మీకు చాలా బాగుంటుంది. మొత్తం కూడా హాల్, అట్లాగే 2 బెడ్రూమ్స్, అట్లాగే మీకు ఒక పూజ గది అనేది సపరేట్గా ఇచ్చున్నారు. పూజ గది కూడా సపరేట్గా ఉంటుంది. మనం హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాయండి. ఇదంతా కూడా లివింగ్ రూమ్ చాలా బాగుంటుంది. మీకు వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా డిజైన్ చేసుకొని ఉన్నారండి. మొత్తం కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా క్వాలిటీ మెటీరియల్ యూస్ చేసుకొని నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకుని ఓన్గా వాళ్ళే ఉంటున్నారు. ప్రాపర్టీ అయితే ఎవరికి రెంట్కి అయితే కూడా ఇవ్వలేదు. పొదలకూరు రోడ్డు మనకు పద్మావతి సెంటర్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. డబుల్ బెడ్రూమ్ 2 BHK. అట్లాగే మీరు ఈ ప్రాపర్టీ మీద ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా మీరు వెంటనే లోన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఆల్రెడీ మంచి గవర్నమెంట్ బ్యాంక్లో ఈ ప్రాపర్టీ అయితే లోన్లో ఉంది. మంచి రీజనబుల్ ప్రైస్కి మనకు వస్తుందండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చి 70 lakhs చెప్తున్నారు, 70 లక్షలు చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ తగ్గుతుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా మీకు ఓనర్ తోటే మాట్లాడిస్తానండి. ఈ ప్రాపర్టీకి G+1 plan approval ఉందండి. మీరు ఫ్యూచర్లో ఫస్ట్ ఫ్లోర్ బిల్డింగ్ ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటే వెంటనే మీరు ఫ్యూచర్లో కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఈ అందమైన బిల్డింగ్ని మీరు చూడాలి అనుకుంటే వెంటనే ఏమాత్రం ఆలస్యం కూడా స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. వెంటనే దగ్గరుండి మా ద్వారా ఈ ప్రాపర్టీని అయితే చూడొచ్చు. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ ఇంకా మన ఛానల్లో చాలా రాబోతున్నాయండి మీ ముందుకి. అవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఫాలోఅప్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ని మీరు మన ఛానల్ ద్వారా చూడొచ్చు. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీకు అందించడానికి మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you Nellore and thanks for watching friends. Bye.